హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో తమ్నేల్లో చూసుంటారు కదా, మా దేవి పుట్టినరోజు అండి అయిపోయింది. అయితే ఆ వీడియో అయితే మీకు ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పుట్టినరోజు అనేసరికి ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలనిపించిందండి. అందుకే మన తోటలోని కృష్ణబంతి పూలను అయితే చూపించబోతున్నాను అనమాట. ఇవి ఏంటంటే నేను ఒక్కసారి అండి, మేము వచ్చిన కొత్తలో రెండు మొక్కలు అయితే బాగుంటాయి కదా, అందంగా మంచి వాసన కూడా వస్తాయి, రంగురంగులుగా భలే ఉంటాయి కదా అని చెప్పేసి తెచ్చుకున్నానండి. అయితే రెండు మొక్కల్ని వేసానండి. అవి చక్కగా వచ్చినాయి, పువ్వులు వచ్చినాయి. అయితే ఆ పువ్వులు పడిన చోట ఎండిపోయి పడిన తర్వాత ఆ విత్తనం అనేది మట్టిలోకి వెళ్తుంది కదా, ఆ మట్టిని ఇలాగా మనకి పెద్ద పెద్ద రాళ్ళు కనిపిస్తున్నాయి కదండి, ఆ రాళ్ల మధ్యలో వేసి ఆ రాళ్ళు అనేవి పేర్చారండి, మళ్ళీ ఆ మట్టి జారకుండా ఉండడం కోసం. అయితే ఆ మట్టి విత్తనాన్ని దాచుకుంటుందంటండి. అలా దాచుకుని ప్రతి సంవత్సరం కూడాను అసలు మొక్కలు భలే వస్తాయండి. అటంతట అవే వర్షానికి పడి మొలకలు వచ్చి అక్కడ ఉన్న ప్లేస్లో సేమ్ ప్లేస్లోనే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయండి. అసలు ఇవైతే నేను అసలు వెయ్యనే వెయ్యను. ఎన్ని సంవత్సరాలు అయిందో నేను ఈ మొక్కలు వేసి, రెండు మొక్కలండి. కానీ ఇప్పుడు అవి చాలా మొక్కలు అవుతున్నాయి. తర్వాత అదే ప్లేస్లో ఇంకా విత్తనం రాలి మళ్ళీ అదే ప్లేస్లో వస్తూనే ఉన్నాయండి. అసలు ఆ పసుపు, ఎరుపు, పచ్చన ఆ మూడు రంగులు కలిసిన ఆ పువ్వులను చూస్తే ఎంత అందంగా ఉన్నాయో కదండి. ఇంత అందమైన పూలని ఆ రాళ్ల మధ్యలో మళ్ళీ కరెక్ట్గా వర్షాకాలం వచ్చేసరికి ఆ వర్షం నీరు పడి ఆ విత్తనాలను మొలకెత్తిచ్చి ఆ చెట్ల రూపంగా మనకైతే కనిపిస్తూ ఉంటాయి కదండి. వాటిని చూడగానే ఎంత ఆనందం వచ్చేస్తుందో, మళ్ళీ పుట్టిన ఈ చెట్లు చక్కగా మనకి మంచి పువ్వులను అయితే ఇస్తాయి అని చెప్పేసి. అలాగే మనకి జనరల్గా మనం పుట్టినరోజులు చేసుకున్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా అన్ని పండుగలతో పాటు మనకి ఈ సంవత్సరం మళ్ళీ బర్త్డే డేట్ అయితే వచ్చేసింది, ఈ సంవత్సరం బర్త్డే ఎలా చేసుకుందాము ఏంటి అని అదొక సంతోషం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉండే ఒక పెద్ద పండుగ అండి ఇది. అలాగే నాకు ఆ చెట్లతో ఎందుకు పోల్చాలనిపించిందండి, నాకు ఆ పూల మొక్కలను చూసి అంత అందమైన జీవితమే కదండి మనది కూడాను. మనం ఆ రాళ్ల మధ్యన ఎలాగైతే మనకి ఆ పూల మొక్కలు లెగిసి చక్కగా ఎంత సంతోషంగా చక్కగా పువ్వులైతే పూస్తున్నాయో మనం వేసే నీటితోటి, అలాగే భగవంతుడు ఇచ్చిన ఈ జన్మని మనం కూడా ఒక పువ్వులాగా చక్కగా పూసి దాన్ని భగవంతుడి సేవకి చక్కగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నా ఉద్దేశం అండి. ఇంకా బర్త్డే పార్టీలోకి అయితే వెళ్ళిపోదామండి. 17వ సంవత్సరంలోకి అయితే వస్తుందండి దేవి. అందుకని చెప్పి ఈ మట్టి ప్రమిదల్లో 17 దీపాలు అయితే పెట్టి చక్కగా ఇందులో నూనె వేసి ఒత్తి వేసి వెలిగించమని చెప్పి ఇలాగ అరేంజ్ చేసుకున్నామండి. నేను పువ్వులు అయితే మాల కట్టాను. కొన్ని పువ్వులు దేవుడి దగ్గర అయితే పూజ చేసుకోవడానికి పెట్టుకొని కొన్ని అయితే ఇలా పెట్టాను అనమాట. భలే అందంగా ఉంది కదండి, న్యాచురల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా అరేంజ్ చేసుకున్నామండి. అలాగా దాంతోపాటు చిన్న కేక్ కూడా తెచ్చుకున్నారు, పైనాపిల్ కేక్ అండి. ఇంకా అలాగే ఇంకా మనకి బర్త్డే అంటే ఇయ్యే కదండి. కాకపోతే దీపాలు ఆర్పకూడదండి. మేము ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి ఒక్క క్యాండిల్ వెలిగించినా కూడాను దాన్ని దేవుడి దగ్గర పెట్టేస్తామండి. వెలిగించిన తర్వాత ఆర్పేదనేది లేదన్నమాట. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన ప్రతి సంవత్సరం కూడా ఆయుష్ అనేది మనకి అంతకంతకి అలా పెరుగుతూ ఉండాలి కానీ తగ్గకూడదు అని చెప్పేసి దీపాలు ఆర్పడంలో మాకు అది ఎందుకో నచ్చదండి. కాబట్టి మేమైతే అసలు దీపాలు ఆర్పే సెక్షన్ అనేది పెట్టుకోము. ఇంకా అలాగే కేక్తో పాటు చక్కగా ఇలా న్యాచురల్గా ఉంటుందని చెప్పేసి బయట అరేంజ్ చేసుకున్నారన్నమాట. రెగ్యులర్గా మనం చిన్నప్పటి నుంచి చేసే పుట్టినరోజు హడావిడి ఏంటంటే, పుట్టినరోజు నాడు పొద్దున్నే లేచి చక్కగా తలస్నానం చేయడం, కొత్త బట్టలు వేసుకోవడం, దేవాలయానికి వెళ్ళి చక్కగా ఆ దేవుని ఆశీర్వాదం తీసుకోవడం, ఇంట్లో పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం, తర్వాత ఇంకా ఏదైనా అమ్మ స్పెషల్గా ఏదైనా వండి పెడితే తిని పెట్టడం, ఇంతవరకే కదండి. కాకపోతే ఇప్పుడు రోజుల్లో మాత్రం మారిపోయినాయండి అన్నీ కూడాను. బర్త్డే అంటే కేకులు, పార్టీలు, అందులోనూ ఈ బిర్యానీలు. అక్క party, biryani party, cake party, ఇవేనండి చిన్నపిల్లలు ఎక్కువగా అడిగేది. వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేసేది కూడా ఇవే కాబట్టి ఈ రోజుల్లో ఇంకా దాన్ని అయితే నేను ఇవాళ ప్రిపేర్ చేశానండి. బిర్యానీ వచ్చేసరికి 2 కేజీలు చికెన్ తీసుకొచ్చి చక్కగా ఆ 2 కేజీలు రైస్ వేసి దమ్ బిర్యానీ అయితే చేశానండి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. సరే, ఇంకా అసలు మామూలుగా మనం ఆ పిల్లలకి పుట్టినరోజు అని తెలియని వయసులో సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది అని చెప్పేసి అసలు ఎంత హడావిడి చేస్తామోనండి. ఎక్కువ ఖర్చు పెట్టుకొని వేలకు వేలు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళేమో సరిగ్గా అసలు వాళ్ళకి ఊహ కూడా తెలియదు ఆ టైంలో. మనమేమో గుర్తుండిపోవాలి పిల్లలకి బర్త్డే, ఫస్ట్ బర్త్డే అన్నట్టుగా మనం చేస్తూ ఉంటాం. కానీ నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నప్పుడు, వాళ్ళు కావాలి అన్నప్పుడు కనుక మనం చేస్తుంటే కనుక అది వాళ్ళకి గుర్తుండిపోతుంది. మన అమ్మ నాన్న వాళ్ళు ఇంత చక్కగా చేశారు కదా, ఇంత ఖర్చు పెట్టారు కదా, మా మీద ఇంత ప్రేమ ఉంది కదా, చక్కగా మా ఫ్రెండ్స్ వచ్చారు, మా చుట్టాలు వచ్చారు అని చెప్పేసి మాకు నచ్చిన ఫుడ్ పెట్టారు అని చెప్పి వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం అండి. తెలిసి తెలియని వయసులో మాత్రం మనం చాలా హడావిడి చేసేస్తున్నామండి. అయితే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు మనమే ఆలోచించుకోవాలి. ఎంత వద్దనుకున్నా చేయడం తప్పదు. కాకపోతే సింపుల్గా చేసుకొని వాళ్ళకు ఊహ తెలిసినప్పుడు బాగా చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. ఇంకా ఇదిగోండి చక్కగా 17 దీపాలు పెట్టి, అలాగే కేక్తో పాటు న్యాచురల్గా మన ఇంట్లో ఉండే ఫ్రూట్స్ పెట్టి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు చక్కగా ఎంజాయ్ చేస్తుందండి. తనకి
చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అయితే వీళ్ళేనండి. మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా దూరంగా ఉంటారు కాబట్టి వాళ్ళైతే రాలేకపోయారు. కానీ ఇంకా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్తోనే సరదాగా ఏదో చిన్న కేక్ కట్ చేసి చక్కగా బిర్యానీ చేస్తే వాళ్ళు చక్కగా పిల్లలైతే తిని ఎంజాయ్ చేసి సరదాగా కాసేపు మాట్లాడుకొని చిన్న చిన్న గిఫ్ట్లు ఏవో ఇచ్చారండి పిల్లలు సరదాగా. ఇంకా అలాగా ఈ రోజైతే దేవి బర్త్డే అయితే చక్కగా చేసుకున్నదండి. మనం ఎన్ని సమస్యల్లో ఉన్నా, ఎన్ని పనుల్లో ఉన్నా కూడాను పిల్లలకి ఆ రోజున మాత్రం కాస్త వాళ్ళకి ఇష్టమైన ఒక మంచి డ్రెస్ కొనిచ్చి, చిన్న కేక్ వాళ్ళకి ఇష్టమైనది చక్కగా కొనిచ్చి వాళ్ళకి పిల్లలతో పాటు సరదాగా కాసేపు గడపనిచ్చామంటే మా బర్త్డే కూడా చేసుకున్నాము. లైఫ్లో సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఒక బర్త్డేని మనం చిన్నగా సింపుల్గానైనా అందంగా చేసుకోవాలి. ఆ రోజున ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉంటే
ఆ సంవత్సరం అంతా కూడా చక్కగా అలాగే ఉంటాము అనే ఒక చిన్న ఫీలింగ్లో ఉంటారు కదండి వాళ్ళు కూడాను. మనము కూడా అలాగే భావిస్తాము. కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో పాటు ఆ భగవంతుడి ఆశీర్వాదంతో పాటు మీ అందరి ఆశీర్వాదం కూడా ఉంటుందని చెప్పేసి ఒక మెమొరబుల్గా చక్కగా మనకి యూట్యూబ్లో కూడా ఒక వీడియో రూపంగా ఉంటుంది కదా అని చెప్పేసి అప్లోడ్ చేసుకున్నానండి. ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. చక్కగా మీ ఆశీర్వాదం కూడా దేవి మీద ఉంటుందని చెప్పి భావిస్తూ, ఇంకా పిల్లలకి మనం ఇచ్చే విలువైన వస్తువులు ఏమున్నా కూడాను అవి ఎంతవరకు ఉంటాయో మనకు తెలియదు, కానీ ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ మాత్రం లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారండి. రేపు అన్న రోజుని మనం ఎలా ఉంటామో ఏంటో కూడా తెలియదండి. ఇవాళ వరకే మన రోజు, రేపటి రోజు మన రోజు కాదు అని అనేసి అనుకుంటూ ఉంటారండి చాలామంది పెద్దలు. కాబట్టి ఎప్పటికప్పుడేనండి మనకి ఎన్ని బాధలున్నా ఎన్ని సమస్యలున్నా కూడాను చక్కగా పిల్లలతోటి మన మెమరీస్ కూడా దాచుకోవడం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే అని నేను అంటానండి. అలాగే నాన్న కూతుర్లు అండి, పిల్లలందరూ కూడా ఆడపిల్లలు నాన్న కూతుర్లు, మగపిల్లలు వచ్చేసరికి అమ్మ కొడుకులు కదా. ప్రతి ఇంట్లోనే ఇలాగే ఉంటుందండి. దేవి వాళ్ళ నాన్నకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇద్దరు కూడా అసలు ఒక్కరికొకరు వదులుకొని ఉండలేరు. అలాగే మా వాడు వచ్చేసరికి నాకు సపోర్టు. ఇంట్లో ఒక ఆడపిల్ల ఒక మగపిల్లాడు ఉన్నారనుకోండి, అమ్మ పార్టీ నాన్న పార్టీ రెండు పార్టీలు అయితే ఉంటాయండి. ఆ పార్టీని ఈ పార్టీ ఏమైనా ఒప్పుకోరు, ఈ పార్టీని ఆ పార్టీ ఏమైనా అంటే ఒప్పుకోరు కదండి. ప్రతి ఇంట్లోనూ ఉండేదే కదా. చాలా సంతోషంగా అనిపిస్తాయండి చిన్న చిన్న మాటలు, ఆ చిన్న చిన్న ప్రేమలు అవన్నీ కూడా మనం లైఫ్ లాంగ్ మర్చిపోలేము కదండి పిల్లలతోటి. అవన్నీ కూడా మనకి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా కూడా మర్చిపోయేటట్టు చేస్తుంది. వీళ్ళ కోసమే కదా జీవితం ఉన్నది అని చెప్పేసి కదండి. అలాగే ఇంకా పిల్లలైతే చక్కగా కేక్ కట్ చేసుకొని ఇంకా బయట ఆరు బయట అలా కూర్చొని చక్కగా ఇదిగోండి బిర్యానీ అయితే ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ కబుర్లు అయితే భలే ఉంటాయండి, వినే కొద్దీ వినాలనిపిస్తుంది. అసలు పిల్లల్లో పిల్లలకే పార్టీలు మళ్ళీ ఇక్కడ కూడాను మా ఫ్రెండ్ ఇలాగా మా ఫ్రెండ్ అలాగా అని చెప్పి చెప్పడం మాకైతే సరదాగా నవ్వుగా అనిపించిందండి. సరే అని చెప్పేసి ఇంకా ఈ వీడియో అయితే మీకు సరదాగా అప్లోడ్ చేశాను. ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. మీ అందరి ఆశీర్వాదం ఉంటుందని చెప్తూ ప్రతి సంవత్సరం చేసుకునే బర్త్డే పార్టీని ఓ పెద్ద పెద్ద గిఫ్ట్లు ఏమీ ఇవ్వక్కర్లేదండి. సింపుల్గా చక్కగా ఒక కొత్త డ్రెస్ కొనిపించి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ పెట్టించి చక్కగా దేవుడు ఆశీర్వాదం కోసం ఒక టెంపుల్కి తీసుకువెళ్ళి చక్కగా అక్కడ నమస్కారం చేయించుకొని ఇంటికి వచ్చి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నామంటే ఆ పుట్టినరోజు వాళ్ళకి చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకోవాలని చక్కగా కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తానండి. Thank you for watching అండి. ఉంటానండి మరి.